హాయ్ అండి, welcome to Saisirifashions. ఈరోజు మన వీడియో వచ్చేసి మామూలు ప్లెయిన్ బ్లౌజ్కి ఎలా అయితే పై మామూలు బ్లౌజ్లకి ఎలా అయితే పైపింగ్ వేస్తామో అదే విధంగా వేసుకోవటమేనండి. కానీ డబుల్ పైపింగ్ అని అడిగారు, ఒకసారి చూపించండి అక్క అని. వీడియో లెంగ్త్ అయిపోతుందని మీరు స్కిప్ చేస్తూ చూడొద్దండి. ఇన్ కేస్ అట్లా చూస్తే అర్థం కాకపోవచ్చు. మామూలుగా బ్లౌజ్ కుట్టేసిన తర్వాత హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఏమో జాయిన్ చేస్తాం, హ్యాండ్స్ కూడా జాయిన్ చేస్తాం. అయితే హ్యాండ్స్కి వచ్చేసి మామూలు సింగిల్ పైపింగే వేసానండి. శారీలో ఒక కలర్ తీసుకుని, అంటే బ్లౌజ్లో కూడా ఈ ఈ కలర్ ఉంది, ఆపోజిట్ కలర్ వేస్తాం కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తోటి క్రాస్ పీసులు తీసుకుని ఈ క్రాస్ పీసులు అన్నిటిని జాయిన్ చేసుకుని నార్మల్గా పైపింగ్ ఏ విధంగా అయితే వేస్తామో అలాగే వేసాం అనమాట. ఈ వి నేను చూపిస్తున్నటువంటి ఈ మెథడ్లో అయితే కనుక పైపింగ్ వేసిన తర్వాత మనకి వెనకాల వైపున నీట్గా వస్తుందండి. అయితే డబుల్ పైపింగ్ అడిగారు కాబట్టి, అంటే వీడియో అడిగారు, ఇది బ్లౌజ్ అయితే నాదేనండి, ఇది ఎలా వేస్తే మనకి డబుల్ పైపింగ్ ఏ విధంగా వస్తుంది అక్క అని అడిగారు కాబట్టి ఈ వీడియోని నేను షేర్ చేస్తానండి. నాకు స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే, అంటే చేస్తూ ఉండంగా మనకి హాఫ్ పట్లో ఎలాగో వేస్తాం కాబట్టి నీట్గా వచ్చింది అనిపించింది. శారీలో క్లాత్ తీసుకునేసరికి అది అంత పర్ఫెక్ట్గా కాదు అన్నట్టుగా అనిపించిందండి. ఫైనల్గా మీకు అర్థమవుతుంది, కానీ చూస్తానికి మాత్రం చాలా బాగుంది. కస్టమర్ అయితే కనుక ఏంటి ఇట్లా వచ్చిందని అడిగే అవకాశం ఉంటుంది. కానీ కొత్తగా ఉందండి ఇది బ్లౌజు. మామూలుగా సింగిల్ పైప్తో ఎట్లా పైపింగ్ వేస్తే ఎంత నీట్గా ఉంటుందో డబుల్ పైపింగ్ వేసినా కూడా అంతే నీట్గా ఉంటుంది. ఇంత క్రితం వీడియోస్లో కూడా నేను మీతో షేర్ చేశానండి, ఒకసారి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా చూడండి. అంటే శారీలో క్లాత్ అయినా కూడా ఇది బాగా జారిపోతుంది అనమాట. ఈ శారీలో క్లాత్ ఇదేంటంటే బ్యాంబో సిల్క్ అంటారు కదా, ఆ క్లాత్. ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టేస్తున్నట్టు అనుకోవద్దు, ఇది నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేశానండి. మామూలుగా పాదం ఇంచుతోటి ఈ one and half inch cloth తీసుకున్నాం కదా, దీన్ని డబల్ ఫోల్డ్ చేసేసి ఒక పాదం ఇంచు గ్యాప్ ఉండేలాగా ఖర్చులు కట్ చేసుకునేలాగా, ఎందుకంటే మనం డబుల్ పైపింగ్ చేస్తున్నాం కదా అందుకని. ఇలా కట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్నటువంటి ఖర్చు అంతా కట్ చేసేసుకుని అక్కడ కొంచెం అక్కడ కొంచెం టక్స్ పెట్టేసుకున్నామంటే మనకి రౌండ్ అనేది బాగా తిరుగుద్ది అనమాట. ఇది రౌండ్ నెక్ కాబట్టి. పైపింగ్ అనేది మాకు వచ్చు కదా, ఎందుకు మళ్ళీ షేర్ చేస్తున్నారు అని అనుకోవద్దండి, కొత్తగా చూస్తున్న వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అందుకని. ఇది పన్నెండవ నెంబరు థ్రెడ్ అండి. ఈ థ్రెడ్ అయితే కనుక మనకి మామూలు పైపింగ్ అయినా డబుల్ డబుల్ పైపింగ్ అయినా లేదా ఇన్విజిబుల్ ఇన్విజిబుల్ పైపింగ్ అయినా బాగుంటుంది అన్నమాట. నీట్ ఫినిషింగ్ వస్తుంది. మామూలు నార్మల్ మిషన్ మీద అయినా కుట్టుకోవచ్చండి. నేను ఇంతకు ముందు వరకు కూడా నాది నార్మల్ మిషనే కదా, అంటే అసలు మోటార్ పెట్టుకునే అవకాశం కూడా లేదనమాట అలాంటి మిషన్. అలాంటి మిషన్తోనే నేను డబుల్ పైపింగ్ వేసాను, ఇట్లాగే ఇన్విజిబుల్ పైపింగ్ వేసాను, అలాగే థ్రెడ్ పైపింగ్ అన్నీ కూడా దాంతో వస్తాయండి బాగానే. మనకి పెద్ద మిషనే ఉండాలి అనేది ఏమీ లేదనమాట. మనం పైపింగ్ వేసేటప్పుడు లూజ్ అనేది పైపింగ్ సైడ్ కానీ ఇటు బ్లౌజ్ సైడ్ కానీ రాకూడదు, అంతే. పై ఇదిగోండి పైపింగ్ వేయటం అనేది అందరికీ ఇప్పుడు అలవాటైపోయిందే కదా, బాగానే వచ్చింది. ఇక్కడ వరకు ఓకే, ఇలా కూడా బాగుంది. ఇప్పుడు దీనికి డబుల్ పైపింగ్ వేద్దాం. నేను బ్లౌజు కుట్టేసిన తర్వాత మిగిలినటువంటి క్లాతుల్ని మళ్ళీ అవన్నీ ఒక చోట చేర్చి వాటిని వన్ అండ్ హాఫ్ క్లాత్ వెడల్పు వచ్చేలాగా ఇట్లా క్రాస్ ముక్కల్ని నేను రెడీ చేసుకున్నానండి. వీటన్నిటిని పైపింగ్ క్లాత్కి ఏ విధంగా అయితే మనం జాయిన్ చేస్తామో అదే విధంగా జాయిన్ చేసేసుకోవాలన్నమాట. జాయిన్ చేసిన తర్వాత ఇదిగోండి వన్ సైడ్ మాత్రం ఒక పావు ఇంచు గ్యాప్ తోటి మొత్తం ఒక కుట్టు వేసేసుకోవాలి, ఎందుకంటే ఖర్చులు అనేవి కనిపించకుండా. ఈ మధ్యలో ఇలా పైపింగ్ థ్రెడ్ పెట్టేసుకుని ఈ థ్రెడ్ని ఇప్పుడు మళ్ళీ రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవటం కొంచెం కష్టంగా ఉంది ఎందుకు అని అనుకుంటే మనకి పైపింగ్ డబుల్ పైపింగ్ అనేది కనపడాలంటే ఇలా చేస్తేనే నీట్గా వస్తుందండి. నేను ఇందాక చెప్పిన చెప్పిన పాయింట్ ఏంటంటే, ఇప్పుడు శారీలో క్లాత్ కట్ చేస్తున్నాను కదా, సేమ్ ఇదే కలర్లోటి కలర్లో మనం పైపింగ్ క్లాత్ హాఫ్ పట్లో తెచ్చుకుంటే బాగుండేది అని అన్నాను అనమాట. శారీలో క్లాత్ ఎలాగో ఉంది కాబట్టి ఇంకా ఇదే వేసేస్తున్నాను. అదే కస్టమర్కి అయితే ఖచ్చితంగా నేను చెప్తానండి శారీలో క్లాత్ అయితే అంత పర్ఫెక్ట్గా రాదు అని, ఎందుకంటే ఇది సిల్క్ కదా, బాగా జారిపోతుంది. అయినా కూడా కొంచెం టైం పట్టింది, బాగానే వచ్చింది. ఇలా ఒక ఒక సైడ్ ఏమో మనం స్టిచ్చింగ్ వేసేసాము, రెండొక సైడు ఖర్చులు ఏమో లో బయటికి పెట్టేసుకుని పైపు ఇదిగోండి థ్రెడ్ అనేది లోపల పెట్టుకుని ఇట్లా స్టిచ్ చేశాను అనమాట. లోపల లాక్ అయిపోయింది అది. ఇప్పుడు థ్రెడ్ ఎక్సెస్గా ఉన్నటువంటి క్లాత్ని కట్ చేసేసుకుందాం. ఇలా కట్ చేసేసుకుని థ్రెడ్ అంతా ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టార్టింగ్లో ఇదిగోండి ఇట్లా పెట్టుకోవాలన్నమాట. కానీ స్టార్టింగ్లో కొంచెం ఫోల్డ్ చేయాలి, ఆ ఫోల్డింగ్ కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇలా పెట్టుకుని ఈ ఎక్సెస్గా ఉన్నదంతా ఖర్చు అంతా కట్ చేసేసుకుని జాగ్రత్తగా కట్ చేసుకోండి. సిల్క్ క్లాత్ కదా, కత్తెర పడిందంటే ఇంకా మళ్ళీ పైపింగ్ అంతా మనం రెడీ చేసుకోవడానికి కష్టం అవుతుంది అనమాట. ఫస్ట్ కొంచెం రఫ్ తీసుకుని మనం పైపింగ్ ఆల్రెడీ వేసాం కదా, ఆ పైపింగ్ పక్కనే మరొక కుట్టు అనమాట. పైపింగ్కే పైపింగ్, దీన్ని డబుల్ థ్రెడ్ పైపింగ్ అంటారు. బాగుంటుంది, అఫీషియల్గా ఉంటుంది. పట్టు శారీస్ కూడా ఇలా కుట్టించుకుంటే బాగుంటుంది. కానీ తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి అంటే రెండు క్లాత్లు కూడా హాఫ్ పట్టులో తీసుకుంటాం బెటర్ నా ఉద్దేశ ప్రకారం.
ఇదిగోండి, ఇట్లా క్లాత్ని సరి చేసుకుంటూ లూజ్ ఇందాక ఎట్లయితే రానివ్వకుండా చేసుకున్నామో అలాగే బ్లౌజ్ అనేది పైపింగ్ మీద ఎక్కకుండా పక్కనే పైపింగ్ పెట్టుకుంటూ క్లాత్ని జరుపుకుంటూ రావాలన్నమాట. ఇప్పుడు మనం కట్ వర్క్ బ్లౌజెస్ వస్తున్నాయి కదా, వాటికి ఎలా అయితే మనం పైపింగ్ రెడీ చేస్తామో అదే మాదిరిగా రెడీ చేస్తే బాగుంటుందండి. నన్ను ఒక సిస్టర్ అడిగారు, ఒకసారి చూపించండి అక్క అని. అందుకోసమని నేను ఈ వీడియోని తన కోసమే అన్నట్లుగానే నేను ప్రిపేర్ చేస్తున్నానండి వీడియో. లేదంటే ఇది బ్లౌజ్ అనేది నాదే కాబట్టి సింగిల్ పైపు పైపింగ్ అయితే సరిపోతుంది. ఇంకా ఈ మధ్యకాలంలోనే ఈ మిషన్ గురించి డీటెయిల్స్ చెప్తూ నేను వీడియోని అప్లోడ్ చేశానండి. అసలు ఎన్ని కామెంట్స్ వచ్చినాయో, నాకు మాత్రం భలే హ్యాపీ అనిపించింది. ఎందుకంటే కొత్తగా మిషన్ కొనాలి అని అనుకున్నప్పుడు ఎన్నో సందేహాలు వస్తాయి కదా. నేను కూడా అంతేనండి, మిషన్ కొనాలి అని అనుకున్నప్పుడు ఎన్ని ఎన్ని వీడియోస్ చూసేదాన్నో. ఎప్పుడైనా సరే ఎప్పటికైనా సరే ఈ మిషన్ తీసుకోవాలి అనేది ఒక దృఢ నిశ్చయంగా అనిపించేది. మా వారు కూడా నీకు ఎట్లాగో ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి తీసుకో అని అంటే ఇక వెళ్ళి తీసుకొచ్చామన్నమాట. ఇప్పుడు మే నెలలో తీసుకున్నామండి. ఇప్పటికైతే కొంచెం వర్క్ అలవాటు అయిపోయింది నాకు కుట్టడం. స్టార్టింగ్లోనే కొంచెం ఇబ్బంది అనిపించింది. ఇదిగోండి, పైపింగ్ అనేది పక్కనే వచ్చేలాగా కుట్టు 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 మీద కుట్టు ఎక్కకుండా, పైపింగ్ మీద పైపింగ్ ఎక్కకుండా మనం జాగ్రత్తగా కుట్టుకోవాలన్నమాట. నేను ఫాస్ట్గా పెట్టేసి చూపించానండి, ఎందుకంటే వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది. ఫైనల్గా ఈ విధంగా అయితే ఉంది. నేను షార్ట్ వీడియోలోనైనా మళ్ళీ మీకు షేర్ చేస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఎక్సెస్గా క్లాత్ వచ్చింది కదా ఖర్చులాగా, ఇది మాత్రం కట్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఒక అనుగుడు కుట్టు వేసేసామంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. ఇదిగోండి, ఇక్కడ ఒక అనుగుడు కుట్టు వేసేసుకోవచ్చు, లేదంటే మనకు ఓపిక ఉంది అనుకుంటే చేతి పనైనా చేసుకోవచ్చు. స్టార్టింగ్లో కొంచెం రఫ్ లాగుతాం, కానీ కార్నర్స్ ఉంటాయి కదా, మనం రౌండ్ తిరిగే దగ్గర మాత్రం క్లాత్ని ఇట్లా ముంజేత్తోటి ఇట్లా జరుపుకుంటూ వస్తే సరిపోతుంది. సిల్క్ శారీస్ అయినా పైపింగే వేస్తున్నాం కాబట్టి డబుల్ పైపింగ్ అనేది కూడా అలవాటు చేసుకుంటూ ఉండండి. కొత్త వారైతే బాగా కొంచెం ప్రాక్టీస్ పెడితే చాలు, ఈ విధంగా వస్తుంది. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయటం అయితే మర్చిపోవద్దండి. ప్లీజ్ కామెంట్ చేయండి. ఒక మీ కామెంట్ మాకు చాలా బూస్టప్ని ఇస్తుంది. ఇలా నాలాంటి వాళ్ళకి ఇంట్లో ఉండి కుట్టు అంటే ఊరికనే నేను నేర్చుకున్నాను, అదేవిధంగా మరొకరు కూడా నేర్చుకుంటారనే ఉద్దేశంతోనే ఛానల్ స్టార్ట్ చేసామండి. ఎవరికైనా యూజ్ అవుద్దని కామెంట్ చేయండి. లైక్ చేస్తే చాలా వరకు షేర్ అవుతూ ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఎలాంటి వీడియో కావాలి అనేది కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు, ఎలాంటి కటింగ్ వీడియో కావాలి అనేది. ఇదిగోండి, ఫైనల్గా ఈ విధంగా ఉందన్నమాట పైపింగ్, డబుల్ పైపింగ్ బ్లౌజ్ ఎలా ఉంది కామెంట్ చేయండి.